వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. సొంతూర్లకు ప్రయాణం మొదలుపెట్టి పండగకు సొంతూర్లకు వెళ్తున్న ప్రయాణికులందరికీ కూడా నా తరపున, మన ఛానల్ తరపున ఒక విజ్ఞప్తి అయితే చేస్తున్నాను. దయచేసి ముఖ్యంగా వాహనదారులందరూ కూడా నిదానంగా క్రమ పద్ధతిని పాటించి దయచేసి అందరూ కూడా మీ ఇళ్లకు, మీ గమ్యస్థలాలకు నిదానమైన ప్రయాణంతోనే చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా బండ్లు కానీ, ముఖ్యంగా మనం చూసుకుంటే కార్లలో ప్రయాణం చేసే వాళ్ళందరూ కూడా ఒక గంట ఆలస్యమైనా కానీ క్షేమంగా నిదానంగా క్రమ పద్ధతితో ముందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అదే క్రమ పద్ధతితో నిదానమైన పద్ధతితో మళ్ళీ తిరిగి వస్తారని, తిరిగి మీ గమ్యస్థలాలకు చేరుకుంటారు పండగ తర్వాత అని నేనైతే ఆశిస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా రద్దీ ప్రాంతం సంక్రాంతి అంటేనే ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ ఒక 2-3 గంటలు ఆలస్యమైనా కానీ వేచి ఉండండి. మీ కుటుంబాలకు ఎలాంటి నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ మధ్యన చాలా చాలా రోడ్డు యాక్సిడెంట్లు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా సంక్రాంతి పండగ అంటే అందరికీ కూడా వాహనాలు, ముఖ్యంగా ట్రాఫిక్ జామ్ అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సంక్రాంతి పండగకి సొంతూర్లకు వెళ్ళే వాళ్ళు అప్రమత్తంగా ఉండండి. నిదానంగా వెళ్ళి క్షేమంగా వెళ్ళి మళ్ళీ క్షేమంగా పండగ అయిన తర్వాత మీ గమ్యస్థలాలకు చేరుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. అందరికీ కూడా ఇది నా విజ్ఞప్తిగా అందరూ కూడా స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే ఇప్పటికే వర్షాల గురించి నేనైతే అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ముఖ్యంగా తిరుపతి జిల్లా, అలాగే నెల్లూరు జిల్లా, అన్నమయ్య జిల్లాతో పాటుగా ముఖ్యంగా చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో వర్షాలు పడటానికి అవకాశాలు అనుకూలంగా ఉన్నాయి. రాయలసీమలో కూడా ఎక్కువ చోట్ల వర్షాలు కొన్ని చోట్ల ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి, తిరుపతి, అలాగే రాపూరు, వెంకటగిరితో పాటుగా చిత్తూరు, అలాగే మదనపల్లి, పలమనేరు, కుప్పం పరిసర ప్రాంతాలు, వీటితో పాటుగా మనకు చూసుకుంటే రైల్వే కోడూరు ఈ ప్రాంతాల్లో వర్షాలు కొంచెం ఎక్కువ చోట్ల, నెల్లూరు ఈ ప్రాంతాల్లో వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే వీటితో పాటుగా సత్యసాయి, అనంతపురం జిల్లాలో ఆకాశం మేఘావృతమై తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాల వరకు ముఖ్యంగా మనకి 12 సాయంత్రం నుంచి 15 మధ్యలో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రకాశం జిల్లాలో కూడా ఉంటాయి.
ఏపీలో కూడా గోదావరి అలాగే అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు ఆకాశం మేఘావృతమై ఉంటాయి. ముఖ్యంగా మాత్రం తిరుపతి అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాతో పాటుగా ఇటు మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా అలాగే కడప, అన్నమయ్య జిల్లాలో వర్షాలు, మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల అక్కడక్కడ ఒక గంట వరకు భారీ వర్షం కూడా కొన్ని ప్రాంతాల్లో పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కర్నూలు, నంద్యాల అలాగే వీటితో పాటుగా అన్నమయ్య, సత్యసాయి, సారీ కర్నూలు, నంద్యాల, సత్యసాయి, అనంతపురం జిల్లాలో తేలికపాటి జల్లులు అక్కడక్కడ మోస్తరు వర్షాలు కూడా పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. వర్షాలు తిరుపతి వైపుగా, నెల్లూరు వైపుగా, అలాగే మనకి ఇటు చూసుకుంటే చిత్తూరు, ప్రకాశం వైపుగా ఎక్కువ చోట్ల ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. 12 సాయంత్రం నుంచి వర్షాలు కొన్ని ప్రాంతాల్లో, 13 ఉదయం నుంచి మరికొన్ని ప్రాంతాల్లో మొదలయ్యే అవకాశం అయితే ఉంది. గోదావరి జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాల్లో కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమై కొన్ని తేలికపాటి జల్లులు పట్టడానికి సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ, కోనసీమ తూర్పు, ఏలూరు పశ్చిమ, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఎక్కువగా కొన్ని ప్రాంతాల్లో ఉంటుంది. కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ కొన్ని జల్లులు ఉండొచ్చు. తెలంగాణలో మాత్రం కొన్ని ప్రాంతాలు.